Hi friends, Te Updates YouTube ఛానల్కి స్వాగతం. dsc ఉచిత కోచింగ్కు రేపటిలోగా దరఖాస్తు చేసుకోవాలి. 16 నుంచి శిక్షణ ప్రారంభం. బీసీ స్టడీ సర్కిల్ సంచాలకులు అంజల. ఫ్రెండ్స్, ఇది ప్రకాశం జిల్లాకు సంబంధించింది. ఫ్రెండ్స్, ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి డీటెయిల్స్లోకి వెళ్దాం. త్వరలో జరగనున్న మెగా dsc 2024కి BC, SC, ST, EBC, EWS అభ్యర్థులకు బీసీ స్టడీ సర్కిల్ ఆధ్వర్యంలో ఉచిత కోచింగ్ ఇస్తున్నట్లు జిల్లా బీసీ సంక్షేమ శాఖ అధికారి, బీసీ స్టడీ సర్కిల్ సంచాలకులు ఎం అంజల బుధవారం తెలిపారు. ఈ శిక్షణ ఈ నెల 16వ తేదీ నుంచి ప్రారంభిస్తున్నామన్నారు. 220 మంది అభ్యర్థులకు ఉచిత శిక్షణ 60 రోజుల పాటు ఇవ్వనున్నట్లు పేర్కొన్నారు. ఉచిత శిక్షణ కోసం ఈ నెల 15వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని కోరారు. ఉచిత శిక్షణతో పాటు స్టైఫండ్, స్టడీ మెటీరియల్ కూడా అందజేస్తామని తెలిపారు. అభ్యర్థులు తమ దరఖాస్తులను ప్రకాశం భవన్ ఎదురుగా ఉన్న ప్రభుత్వ కార్యాలయాల సముదాయ భవనంలోని బీసీ స్టడీ సర్కిల్ కార్యాలయంలో అందజేయాలని కోరారు. ఫ్రెండ్స్, ఇలాంటి రెగ్యులర్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.